పవిత్రతను కాపాడుకునే పురుషులు లేరు, స్త్రీలు లేరు. నిజమైన క్రిస్మస్ నీ జీవితంలో జరగాలంటే నువ్వు పరిశుద్ధుడిగా మారాలి. నీ జీవితాన్ని పరిశుద్ధపరచుకోవాలి. ఏ పాపము చేయకుండా దేవుని కొరకు నీ శరీరాన్ని త్యాగం చేస్తూ బ్రతకాలి. అదే నిజమైన క్రిస్మస్ నీ జీవితంలో జరుగుతుంది అనమాట. హల్లెలూయా. త్యాగం చేస్తున్నావా దేవుడి కోసం? కాస్త చలి పెడితే ఎక్కడికి పోతాం? ఎక్కడికాడ కూర్చుంటాం, ఆరాధన చెయ్యం. మంచు పడుతుందంటే ఎక్కడికో వెళ్ళిపోతూ ఉంటాం. కానీ ఆనాడు రాత్రైనా పగలనిగా గొర్రెల కాపులు త్యాగం చేయలేదా వారి జీవితాన్ని? మరియా కడుపును చంపుకొని యేసు కొరకు త్యాగము చేయలేదా? తర్వాత మూడో వ్యక్తి ఎవరో తెలుసా? సుమెయోను. మనోడు చెప్పినాడు సుమెయోను. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
చూద్దాం ఆ సుమెయోను గురించి కూడా. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
లూకా సువార్త 2వ అధ్యాయము 25వ వచనంలో చూడండి బిడ్డ. యెరూషలేమునందు సుమెయోను అనే మనుషుడుండెను. అతడు నీతిమంతుడను భక్తిపరుడై ఉండి ఇజ్రాయేల్ యొక్క ఆదరణ కొరకు కనిపెట్టువాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేని కొరకు ఈయన కనిపెడుతున్నాడు? ఇశ్రాయేలుల ప్రజల ఆదరణ కొరకు కనిపెడుతున్నాడు ఆయన. అంటే ఇజ్రాయేల్ ప్రజలకు ఏమి లేదు? ఆదరణ లేదు. ఇజ్రాయేల్ ప్రజలకు ఏమి లేదు? శాంతి లేదు. ఇజ్రాయేల్ ప్రజలకు ఏమి లేదు? సమాధానము లేదు. ఇజ్రాయేల్ ప్రజలకు ఏమి లేదు? ఆనందము లేదు. ఎవరు ఆదరణ కలిగిస్తారు? ఎవరు శాంతి కలిగిస్తారు? ఎవరు సమాధానము కలిగిస్తారు? వీటి మీద దృష్టి పెట్టాడు, తన భవిష్యత్తు మీద దృష్టి మానుకున్నాడు అన్నమాట. హల్లెలూయా. ఆయన పనేంటో తెలుసా? ఆయన పనేంటో తెలుసా? దేవాలయంలో ఎవరైతే ప్రజా సంఖ్య రాసుకోవడానికి కానీ సున్నతి చేసుకోవడానికి వస్తుంటారో వారికి చాలా దగ్గరగా ఉంటూ వారి యొక్క అవసరతలు తీర్చుతూ ఒక పూజారితనము చేసేటటువంటి వ్యక్తి అన్నమాట. దేవుడి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన ఒక పూజారి తత్వం మనకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే ఆయన ఒక పూజారి తత్వం చేసేవాడు. దేవాలయంలో వచ్చిన వారికి చాలా పరిచర్య చేసేటటువంటి వ్యక్తి. కానీ ఈయన చేసే వృత్తి మీద దృష్టి లేదు, కానీ ఆదరణ కలిగించే దేవుని మీద దృష్టి పెట్టిండు అనమాట. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఈయన చేసే వాటి మీద దృష్టి లేదు. ఈయన పరిచర్య చేయడం, యాజక ధర్మము జరిగించడం, యాజకుడు చేసే క్రమాలు జరిగించడం, దానికంటే ఎక్కువగా ఇశ్రాయేలు ప్రజల ఆదరణ కొరకు ఎక్కువగా కనిపెట్టినటువంటి గొప్ప నీతిపరుడు అన్నమాట. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ రోజు ప్రజల కొరకు ఆలోచన చేసే వ్యక్తులు ఎవరున్నారండి?
ఎవరున్నారా? ప్రజల కొరకు ఆలోచన చేసేటటువంటి వ్యక్తి, నాశనం అవుతున్న వ్యక్తుల పట్ల ఆలోచన చేసేటటువంటి వ్యక్తులు ఎవరున్నారు? ఒక తాగి కింద పడి దొర్లుతున్నటువంటి వ్యక్తుల పట్ల ఆలోచన చేసేటటువంటి ఎవరున్నారు? సువార్త అందని గ్రామాల పట్ల ఆలోచన చేసేటటువంటి వ్యక్తులు ఎవరున్నారు? దేవుడు నమ్మకుండా విచ్చి ఖరాబ్ అయిపోతున్న కుటుంబాలు, వారి పట్ల ఆలోచన చేసే కుటుంబాలు ఎవరున్నారండి? దేవుడి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు క్రైస్తవుడిగా నీ బాధ్యత ఏంటో తెలుసా? ఏంటో తెలుసా? నశించిన దాన్ని వెతికి రక్షించుటకు యేసు ఈ లోకంలోనికి వచ్చినట్టు నీవు నశించే ఆత్మలను వెతికి వెతికి నువ్వు రక్షించాలి. అది నీ బాధ్యత. హల్లెలూయా. ఆయన నశించిన దాన్ని వెతికి రక్షించడానికి ఈ లోకంలోనికి వచ్చాడు. ఆయన పని ముగించుకొని పోయాడు. ఆ పని నీకు అప్పచెప్పాడు. సర్వలోకమునికి వెళ్ళి సర్వ సృష్టికర్తను సువార్త ప్రకటించుము, శిశువులుగా తయారు చేయండి అని చెప్పి మీకు ఒక బాధ్యతను అప్పచెప్పించి వెళ్ళిపోయాడు. ఆ బాధ్యత యాజ్ పర్ సేవకుడిది కాదు, పాస్టర్ది కాదు, నాయకుడిది కాదు, పిలుపు ఉన్నవాడిదే కాదు. ఆ బాధ్యత అందరిది. అర్థమైందా? ఆ బాధ్యత చెప్పండి అండి, అందరిది. సేవకుడంటే ఆ పని కొరకు ప్రత్యేకంగా పిలువబడినటువంటి వ్యక్తి గాని, ప్రతి విశ్వాసి సువార్త చెప్పే శిశువుగా మారడమే దేవుని చిత్తం అన్నమాట. హల్లెలూయా. అదే చెప్పిపోయాడు ఆయన, నశించిన దాన్ని వెతికి రక్షించుటకే నీకిచ్చినటువంటి బాధ్యతను మనం నెరవేర్చకుండా మన స్వార్థపూరితమైన క్రియల కొరకే ఆరాట పడితే మాత్రం ఎప్పుడు ఎన్ని క్రిస్మస్లు జరిగినా దానికి ఫలితమే ఉండదు అనమాట. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఏం చేశారో తెలుసా? ఈ లూకా సువార్త 2వ అధ్యాయంలో ఏం జరిగింది అంటే 18వ వచనమును చూద్దాం. ఆ 17వ వచనం చదువుదాం.
వారు చూచి, ఈ శిశువును తమతో చెప్పబడిన
వారు చూసి ఈ శిశువును గూర్చిన తమతో చెప్పబడిన మాటలు ప్రచురము చేసిరి.
ప్రచురము చేసిరి.
హల్లెలూయా, హల్లెలూయా. ఆలోచన చేయండి. ఇక్కడ జకరయ్య ఎలిజబెత్ ఏమో యేసు ప్రభు కొరకు ఎదురు చూశారు. ఆయన పుట్టుక కొరకు ఎదురు చూశారు. ఎదురు చూసిన వారి జీవితంలో గొప్ప ఆనందం కలిగింది. హల్లెలూయా. ఏ ఆనందం కలిగిందో టక టక చెప్పి నేను ఒక్క 5 నిమిషాలు ముగించేస్తాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. 41వ వచనం చదవండి. ఎలిజబెత్ మరియ యొక్క వందన వచనము వినబడగానే గర్భములో శిశువు గంతులు వేసెను. అంతట ఎలిజబెతు పరిశుద్ధాత్మతో నిండుకొనిదై బిగ్గరగా ఇట్లనెను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. స్త్రీలలో స్త్రీలలో ఆశీర్వదించబడిన దానవు, నీ గర్భఫలమును ఆశీర్వదించబడును. ప్రభువు తల్లి నా యొద్దకు వచ్చుట నాకెలాగో ప్రాప్తించును. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచన చేయాలి. ఇక్కడ ఈమె కన్యక గర్భవతి కుమారుని కంటదన్న సంగతి ఎలిజబెతు ఎలా తెలుస్తుంది? జెకర్యాకి ఎలా తెలిసింది? తెలిసిందే. ఎలా తెలిసింది అంటే పరిశుద్ధాత్మ కార్యము జరిగిస్తున్నాడు అక్కడ. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుడు అక్కడ ఆయన గ్రహింపునిస్తున్నాడు. అక్కడ ఈమె ప్రభువు తల్లి, పుట్టక ముందే ఈయన ప్రభు అని గ్రహించింది అంటే ఈమెకు ధర్మశాస్త్రం విషయంలో బాగా ఎరిగినటువంటి తల్లి అన్నమాట ఈమె ఎలిజబెత్. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ధర్మశాస్త్రము తెలుసుకున్నటువంటి కుటుంబం ఆ కుటుంబం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుని ఆజ్ఞల ప్రకారంగా నడవగలిగినటువంటి కుటుంబం, దేవుని మాట వినే కుటుంబం, దేవుని పట్ల అజాగ్రత్త కాకుండా జాగ్రత్తగా నడిచినటువంటి కుటుంబం, ఎక్కువ యాజక ధర్మం పట్ల ఎంతో శ్రద్ధ భయము కలిగినటువంటి కుటుంబం. అందుకే ఈమె యేసు ప్రభును కంటున్న తల్లిగా ఆమె గుర్తించింది. ఆమె గుర్తించడమే కాక గర్భములో ఉన్న శిశువు కూడా గుర్తించి గంతులు వేశాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. హల్లెలూయా. నీ కడుపులో పుడుతున్న కుమారుడు ఎట్లా గంతులు వేస్తాడో తెలుసా? ఆకలైతే గంతులు వేస్తాడు. దేనికి? ఆకలైతే గంతులు వేస్తాడు. బిడ్డల కన్నా తల్లులందరూ ఇక్కడ ఉన్నారు. మీ గర్భంలో ఎప్పుడు పిల్లోడు కదులుతాడు చెప్పండి? ఏదైనా వేడి వేడివి వస్తువు తిన్నప్పుడు కదులుతారు. అర్థమైందా? మీ కడుపులో ఎప్పుడు పిల్లోడు కదులుతాడు చెప్పండి? వేడి వేడివి కానీ, పుల్ల పుల్లటి కానీ, కాస్త కొద్దిగా రుచి అయిన పదార్థము తిన్నప్పుడు పిండం పెరిగినటువంటి కడుపులో ఉన్న బిడ్డ మెల్లమెల్లగా కదలడం ప్రారంభిస్తాడు, ఏదైనా వేడి వస్తువు తగిలినప్పుడు. కానీ ఏ వేడి తగిలింది ఈయనకి? గంతులేశాడు. యేసు ప్రభు వేడి తగిలింది అనమాట. హల్లెలూయా. ఏ వెలుగు తగిలింది ఈయనకంటే యేసు ప్రభు వెలుగు తగిలింది. ఈరోజు యేసు ప్రభు వెలుగు తగిలినా, యేసు ప్రభు సువార్త నీ దగ్గరికి వచ్చినా నీ హృదయం మారట్లేదు, నీ కుటుంబం మారట్లేదు, నీ పరిస్థితి మారట్లేదు. అంటే అసలైన వేడి నీకు తాకుతలేదు, ఇక్కడ తగిలించుకుంటలేవు అన్నమాట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ వేడి తగిలింది కాబట్టి గర్భములో ఉన్న శిశువు గంతులేశాడు అనమాట. దేవుని స్తోత్రం. నింద అవమానం అన్ని తొలగించబడ్డాయి. ఎవరికి? యేసు ప్రభు వారి పుట్టుకతో ఎలిజబెత్ జీవితం మారింది. యేసు ప్రభు పుట్టుకతో జెకర్యా జీవితం మారింది. ఇద్దరు అవమానాలు తొలగిపోయినాయి అన్నమాట. హల్లెలూయా.
అబ్బా, తర్వాత మరియా గురించి మనం ఆలోచన చేస్తే యేసు ప్రభు పుట్టుకతో ఆమె మీద పడ్డ నిందలన్నీ తొలగిపోయినాయి. స్త్రీలలో అందరికంటే గొప్పగా ఆశీర్వదించబడిన స్త్రీగా మారింది అనమాట. హల్లెలూయా.
హల్లెలూయా.
చూసినా యేసు ప్రభు పుట్టుక ద్వారా మరియకి ఎంత ధన్యత దక్కిందో, ఎంత ఆశీర్వాదం దక్కిందో, ప్రభువుకు తల్లిగా ఉండడం ఎంత ఆనందం, ఎంత సంతోషం చెప్పండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
సుమెయోనికి ఏం కలిగింది అంటే గొప్ప ఆదరణ కలిగింది. ఇశ్రాయేలును రక్షించే నాయకుడు వచ్చాడు, ఇశ్రాయేలుకు ఆదరణ కలిగించే వ్యక్తి వచ్చాడు. కాబట్టి ఎనలేని సంతోషం ఆ జీవితంలో కలిగింది. టక్కున అతన్ని పట్టుకొని పోయి యెరూషలేము మందిరంలో తీసుకొని పోయి సున్నతి టక్కున చేసేసాడు అనమాట. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎంత ఆరాటం! ఈరోజు అదే ఆరాటం నీకు ఉండాలి, అదే ఓపిక మరియకున్నటువంటి ఓపిక నీకుండాలి, అదే చూపు ఎలిజబెతు జెకర్యా ఎదురు చూసినట్టు అలా ఎదురు చూడాలి. అలా ఎదురు చూడడం, ఓపిక పట్టడం, అలా ఆరాట పడడం, నిరీక్షణ కలిగి ఉండడం ఎవరైతే కలిగి ఉంటారో వాళ్ళకు నిజమైన క్రిస్మస్ ఉంటుంది, నిజమైన ఆనందం వారి జీవితంలో ఉంటుంది. అలాగే ఈ అనుభవము కలిగినటువంటి వ్యక్తులు ఏం చేయాలంటే విన్న వార్తను, కన్న వార్తను, చూసిన వార్తను ఈ గొల్లలు, జ్ఞానులు, గొర్రెల కాపరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు యేసును గురించి ప్రచురము చేసుకుంటూ వెళ్ళిపోయారట. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ శిశువుని గురించి తమతో చెప్పబడిన మాటలు ప్రచురము చేసిరి. గొర్రెల కాపరులు తమతో చెప్పిన సంగతులను గూర్చి విని వారందరూ మిక్కిలి ఆశ్చర్యపడిరి. అయితే మరియు ఆ మాటలన్నీ వారి హృదయములో తలపోసుకొనుచు భద్రం చేసుకొనుచు అంతటా ఆ గొర్రెల కాపరులు తమతో చెప్పబడిన తాము విన్న వాటిని కన్న వాటిని గురించి దేవుని మహిమపరచుతూ స్తోత్రగానాలు చేస్తూ తిరిగి వెళ్ళారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇది నువ్వు విన్న వాక్యాన్ని గురించి, విన్న సందేశాన్ని గురించి, యేసు ప్రభు గురించి ఏం విన్నావు, యేసు ప్రభు గురించి నువ్వేం అనుభవించావు, యేసు ప్రభులో నువ్వేం చూసావు, నీకేం కలిగింది అన్న విషయాలన్నీ కూడా నువ్వు సువార్త చెప్పుకుంటూ వెళ్ళాలట. అప్పుడే నిజమైన క్రిస్మస్ నీ జీవితంలో జరుగుతుంది. చెప్తావా దేవునికి సువార్త? నువ్వు చెప్పడం ప్రారంభించండి. అటువంటి నిజమైన క్రిస్మస్ మన జీవితంలో జరుగుతుంది. అలా సుమెయోను లాగా, జెకర్యా ఎలిజబెత్ లాగా, మరియలాగా మీ కుటుంబాలు ఉండాలి. వారికి దేవుడు ఏ ఆదరణ ఇచ్చాడో, ఏ నిందైతే తొలగించాడో, ఏ బాధలైతే తొలగించాడో, మీ కుటుంబాల్లో మీ జీవితాల్లో ఉన్న ప్రతి ఆటంకాలు దేవుడు తీసివేసి సర్వోన్నత స్థలములో దేవునికి మహిమయు, ఆయనకి ఇష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక అని దూతలు సమాధాన పరిచినట్లుగా, సమాధానముతో దేవునికి స్తోత్ర గానాలు చేసినట్లుగా, మీకు మీ కుటుంబాలకు ఆయనకి ఇష్టమైన మీ హృదయాలకు శాంతి సమాధానం కలుగునుగాకని ఈ మాటలు తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను.